Hi, welcome to Mayavi Creations. నా పేరు మహేష్. హాలీవుడ్లోని అతి భయంకరమైన హర్రర్ మూవీస్ లిస్ట్ తీస్తే ఈ మూవీ కూడా ఆ లిస్ట్లో అయితే ఉంటుందన్నమాట. ఎక్కువ హర్రర్ మూవీస్ చూసేవాళ్ళు ఈ మూవీకి మాత్రం బీభత్సమైన రేటింగ్స్ అయితే ఇచ్చారు. ఆ మూవీ నేమ్ వచ్చేసి hereditary. ఈ మూవీలో నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే ఎగ్జైట్మెంట్, తర్వాత ఆ థ్రిల్ ఎలిమెంట్స్ మాత్రం చాలా భయంకరంగా ఉంటాయన్నమాట. ఈ మూవీ వచ్చేసి ఒక ఫ్యామిలీ చుట్టూ తిరుగుతుంది. ఆ ఫ్యామిలీలో ఊహించని సంఘటనలు జరగడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ జీవితాలు ఎలా తారుమారయ్యాయి అనేది ఈ మూవీ అన్నమాట. అసలు ఈ మూవీ ఎలా ఉంది అనేది మనం ఈ రివ్యూలో అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేసి ఈ వీడియోని కంటిన్యూ చేయండి. ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఒక ముసలావిడలో మరణంతో hereditary సినిమా మొదలవుతుంది. ఆమె దహన సంస్కారాలకు కూతురు ఆని, అల్లుడు స్టీవ్, మనవడు పీటర్, మనవరాలు చార్లీ కూడా వస్తారు. మరణించిన తన తల్లి గురించి చెప్పడానికి ఆనీ దగ్గర మంచి విషయాలు ఏమీ ఉండవు. అక్కడ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆనీ తన కుటుంబంతో ఇంటికి వచ్చేస్తుంది. అప్పటి నుంచి తన తల్లి ఆత్మ వెంటాడుతున్నట్టు అనిపిస్తుంటుంది. మరోవైపు తన కూతురు చార్లీకి మొదటి నుంచి సైకిక్ సమస్య ఉంటుంది. తను ఎక్కువగా ఎవరితో కలవకుండా వింతగా ప్రవర్తిస్తుంటుంది. ఒకరోజు అలాగే స్కూల్ నుంచి చనిపోయిన పావురం తల తీసుకొచ్చి దానికి ఏదో పూజలు చేస్తుంటుంది. ఒకరోజు పీటర్ తన ఫ్రెండ్స్ పార్టీకి వెళ్ళడానికి ఆనీని కార్ అడుగుతాడు. కానీ చార్లీని కూడా తనతో తీసుకెళ్తేనే కారు ఇస్తానని ఆనీ చెప్తుంది. దీంతో వేరే దారి లేక తన చెల్లెలు చార్లీని కూడా పార్టీకి తీసుకెళ్తాడు పీటర్. పార్టీకి వెళ్ళిన కాసేపటి వరకు అంతా బాగానే ఉన్నా ఉన్నట్టుండి చార్లీకి ఊపిరి ఆడదు. దీంతో పీటర్ తనను తీసుకుని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వెళ్తాడు. కారులో కూడా చార్లీకి ఊపిరాడకపోవడంతో తలను కిటికీలో నుంచి బయటపెడుతుంది. అప్పుడే పీటర్కు రోడ్డుపై ఏదో అడ్డుగా ఉన్నట్టు అనిపించి కారును ఒక్కసారిగా పక్కకు తిప్పుతాడు. దీంతో చార్లీ తల పక్కనే ఉన్న స్తంభానికి తగిలి తెగి పడిపోతుంది. షాక్లో ఉన్న పీటర్ కారును ఇంటి దగ్గరే పార్క్ చేసి లోపలికి వెళ్లి పడుకుంటాడు. కారులోని చార్లీ మొండెం చూసి ఆనీ విపరీతంగా ఏడుస్తుంది. అక్కడ నుంచి వారి కుటుంబంలో వింత సంఘటనలు చోటు చేసుకుంటాయి. చార్లీ మరణంతో ఆనీ మానసికంగా చాలా డిస్టర్బ్ అవుతుంది. అదే సమయంలో తనకు జోవాన్ అనే లేడీ పరిచయం అవుతుంది. ఆనీకి ఏం బాధ వచ్చినా తనతో వచ్చి చెప్పుకోమని అంటుంది. కొన్ని రోజుల తర్వాత తను చనిపోయిన మనవరాలు లూసీతో మాట్లాడాలని, కావాలంటే చూపిస్తానని ఆనీని ఇంటికి తీసుకెళ్తుంది. అక్కడ జరిగింది చూడగానే ఆనీకి కూడా తన కూతురు చార్లీతో మాట్లాడాలి అనిపిస్తుంది. ఇంటికి వెళ్లి స్టీవ్, పీటర్లతో జోవాన్ చెప్పినట్టు చేయిస్తుంది. కానీ మానసికంగా డిస్టర్బ్ అయిన ఆనీకి ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. మరోవైపు చెల్లిని కోల్పోయిన పీటర్ కూడా అంతే మానసికంగా కుంగిపోతాడు. ఆ తర్వాత జోవాన్ తనను ఏమార్చడానికి వచ్చిన మంత్రగత్తె అని, తను ఈవిల్ గాడ్ను తిరిగి తీసుకురావడం కోసం వీరిని టార్గెట్ చేసిందని ఆనీ తెలుసుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే తెరపై చూడాల్సిన కథ. ఈ కథను చదువుతున్నప్పుడు మామూలుగానే అనిపించవచ్చు.
కానీ hereditary ని చూస్తున్నంతసేపు ఒక కొత్త రకమైన హారర్ సినిమాను చూస్తున్న ఫీల్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మిల్లీ షాపిరో చనిపోయినప్పటి నుంచి ఇందులో చాలా డిస్టర్బింగ్ సీన్స్ కనిపిస్తుంటాయి. తెగిపడిన చార్లీ తలను చీమలు తినడం, పీటర్ నోట్లో నుంచి చీమలు రావడం, ఆని తన తలను తాను ఒక తాడుతో కట్ చేసుకోవడం, ఇలాంటి సీన్స్ అన్నీ తెరపై చూస్తున్నప్పుడు చాలా డిస్టర్బింగ్గా ఉంటాయి. మీరు కూడా హాలీవుడ్లో హైలైటెడ్ హారర్ సినిమా అయిన hereditary ను చూడాలంటే అమెజాన్ ప్రైమ్లో చూసేయవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.